జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము రాముడు ఇంకా హనుమంతుని సేవలో జాయిన్ అయ్యి ఇంకా సీతమ్మ కోసం వెతకడం స్టార్ట్ చేస్తారు కదా, అది ఎలా జరుగుతుందో ఇప్పుడు కంటిన్యూ చేద్దాము. రాముడు హనుమంతుని చూడగానే సేమ్ హనుమంతుడికి ఎలా ఫీలింగ్ కలిగిందో అలాగే రాముడికి కూడా కలుగుతుంది అనమాట. ఆయన గుండెల్లో కూడా ఒక కొత్త విశ్వాసం పుడుతుంది. అప్పుడు ఇలా అంటాడు రాముడు, హనుమంత నీలో భక్తి ఉంది, నీ మాటలో జ్ఞానం ఉంది, నీ స్నేహం అమూల్యమైనది అనేసి. ఇంకా ఇలా మొదలవుతుంది హనుమంతునిపై నిజమైన సేవాపదం. ఉమ్, అప్పుడు రాముడు లక్ష్మణుడు అడవిలో సీతమ్మను వెతుకుతూ ఉంటే హనుమంతుడు సుగ్రీవుడితో కలిసి వారికి సహాయపడదాము అనేసి మాట తీసుకుంటారనమాట. ఇంకా సుగ్రీవుడు తన సహాయానికి రెడీ అయిపోతాడు. ఇలా మన హనుమంతుడు రామ సుగ్రీవుల మధ్య స్నేహానికి మార్గం చేస్తాడు. అప్పుడే మొదలవుతుంది ఇంకా సీతమ్మను వెతికే అసలైన మిషన్. దిక్కుల కోసం వానర సైన్యం ఇలా విడిపోతారనమాట. ఈశాన్యం, ఆగ్నేయం, దక్షిణం, వాయువ్యం ఇలా అన్ని దిక్కులకి. అప్పుడు ఇంకా దక్షిణ దిశ వైపు వెళ్ళిన వానర సైన్యంలో మన హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు మొదలైన వాళ్ళు ఇలా ఉంటారనమాట. వాళ్ళు సీతమ్మ గారిని ఎక్కడో ఒక దగ్గర సంబంధించిన ఆనవాళ్ళు కనిపిస్తే అక్కడ ఆగుతారనమాట. అదే సమయంలో సముద్రంలో ఎగురుతున్న తీరంలో హనుమంతుడు తన బలాన్ని గుర్తు చేస్తూ మన జాంబవంతుడు ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుందన్నమాట అక్కడ. అదేంటనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.